ఏప్రిల్ ఐదు అనగానే ఇప్పటిదాకా మూవీ లవర్స్ ఫోకస్ మొత్తం కూడా విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ పైనే. కానీ ఇప్పుడు ఉన్న ఫలానా అందరూ రష్మిక వైపు తలలు తిప్పి చూస్తున్నారు. ఏప్రిల్ ఐదున విజయ్కి ఒక రిలీజ్ ఉంటే రష్మికకు కూడా ఒక రిలీజ్ ఉంది అంటున్నారు. సడన్ గా రష్మిక ఎంట్రీ ఇచ్చిందేంటా అనుకుంటున్నారా? అట్లుంటది మరి ఆమెతోని.
యానిమల్ సినిమా సక్సెస్ మీదున్నారు రష్మిక. కంఫర్ట్ జోన్ నుంచి అడుగు బయట పెడితేనే బొంబాటవుతుందని నమ్ముతున్నారు. యానిమల్ సినిమా తనకు అదే విషయాన్ని నేర్పిందన్నది నేషనల్ క్రష్ చెబుతున్న మాట. ఆ సినిమా ఇచ్చిన జోష్తో పుష్ప టూ షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. జస్ట్ పుష్ప టూ షూటింగ్ మాత్రమే కాదు, మధ్యలో గ్యాప్ తీసుకుని the girl friend మీద కూడా ఫోకస్ పెంచుతున్నారు ఈ బ్యూటీ. ఆమె కెరీర్లో ఫస్ట్ టైం మలయాళంలో డబ్బింగ్ చెప్పారు. ఆమె ఓన్ వాయిస్తో ఏప్రిల్ ఐదున the girl friend teaser Malayalam version కూడా రిలీజ్ కాబోతోంది. ఏప్రిల్ ఐదున రష్మిక పుట్టినరోజు. గతంతో పోలిస్తే ఈ బర్త్డే చాలా స్పెషల్ అంటున్నారు రష్మిక. తాను నేర్చుకున్న ఓ కొత్త విషయాన్ని అభిమానులతో పంచుకుంటున్నందుకు ఆ మాత్రం ఆనందం ఉంటుందిగా మరి. ఏప్రిల్ ఐదున రిలీజ్ కాబోయే ఫ్యామిలీ స్టార్ ఎలాగూ హిట్ అవుతుంది కాబట్టి ముందుగానే విజయ్ని, పరశురామ్ని పార్టీ అడిగేశారు రష్మిక. ఇప్పుడు సేమ్ డేట్కి రిలీజ్ కాబోతోన్న టీజర్ కోసం రష్మికను కూడా పార్టీ అడుగుతున్నారు ఫ్యాన్స్.